హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
బ్రాంచ్ కెనాల్కి నీళ్ళు, ఆ నీళ్ళు
మనకి యాక్చువల్గా అయితే సార్ ఇది Guntakal sub branch canal sir, Gooty sub branch canal ఇది. బట్ మనకు వాటర్ హంద్రీనీవా నుంచి ఇటు పారుతాయి సార్ నీళ్ళు.
ఇట్లా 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 పోతూ
మామూలుగా అయితే ఇటు పోతూ మనం ఇందాక ఆడ వచ్చినప్పుడు మూడు పాయలు ఉన్నాయి కదా సార్, ఒకటి అట్లా ఆలూరుకి వెళ్తా సార్. మనకి ఈ నీళ్ళన్నీ ఆలూరుకి వెళ్తాయి సార్.
ఓకే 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 ఇప్పుడు ఈ ఈ వాటర్ వచ్చి అక్కడి నుంచే కదా ఆంధ్రనివాలో ఇంతకు ముందు నేను ఆ పాయింట్ నుంచే ఆ పాయింట్ నుంచి ఓకే
హంద్రీనీవా నుంచి సార్. అదే అదే పాయింట్ సార్, మీరు మీరు చేసిన పాయింటే సార్, అదే పాయింటే అదే పాయింటే. గతంలో ఇది వచ్చేసి మనకి నూట పది క్యూసెక్లకి ఉండింది సార్ ఇది.
నూట పదికి.
ఇప్పుడు రెండు వందల యాభై క్యూసెక్లకి డిజైన్ చేసి కట్టాం sir.
Okay okay
Double eight one ten sir. ఇప్పుడు టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అయింది. యాక్చువల్ మన రిక్వైర్మెంట్ టూ ఫిఫ్టీ కనుక అది టూ ఫిఫ్టీకి డిజైన్.
మొత్తం టూ ఫిఫ్టీ మనకు ఉండేది టూ ఫిఫ్టీ
మనకి యాక్చువల్గా అవసరం అయితే మనకి ఆయకట్టుకి కానీ ఈ మున్సిపాలిటీ డ్రింకింగ్ వాటర్ కానీ అంతా కలిపి మొత్తం టూ ఫిఫ్టీ కావాలి సార్ మనకు.
కాబట్టి టూ ఫిఫ్టీ మనం తీసుకుంటాం, డిజైన్ చేస్తాం.
టూ ఫిఫ్టీకి డిజైన్ చేసినాం సార్ ఇప్పుడు. అవును సార్,
ఓకే, అది ఆలూరు బ్రాంచ్ కెనాల్ అది ఇది పట్టి మనము నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది.
మనం తీసుకుంటే సరిపోతుంది సార్. మన కెపాసిటీ అయితే ఎక్కువ ఉంది, బట్ మనకు ఆ రిక్వైర్మెంట్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం తీసుకోవాలి సార్.
ఓకే, ఆ కాలువ గల ఉంటుందా లేదా దాన్ని బట్టి మనం తీసుకోవాలి.
అది సార్, మనకు ఎంత అవసరం ఉందో అది చూసుకొని మనం తీసుకుంటే సరిపోతుంది సార్.
ఓకే ఓకే, ఆ అవసరం బట్టి. ఓకే,
ఇదంతా ఒక నెలలో కంప్లీట్ చేసినాం సార్. ఇది ఒక నెల నెల కానీ కాలేదు సార్, వర్షం వచ్చి కొద్దిగా ఇబ్బంది అయింది కానీ లేకపోతే వన్ మంత్లో డే
నెలలో కంప్లీట్ అయింది. ఓకే, ఇప్పుడు ఇది వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ పెద్ద వాగు వస్తుంది కదా,
ఇదే సార్ మనకి ఇదంతా వాగే సార్ ఇది.
వాగే అంటే ఇది ఏం సేఫ్టీ ఉంటుందంటావా?
ఇది ప్రాబ్లం లేదు సార్, అటువైపు తక్కువే ఉంది. మనకి కింద దారి పెడతాం సార్, కింద అటువైపు నీళ్ళు రావడానికి ఇటు కింద దారి పెడతాం.
ఎక్కడి నుంచి
అటువైపు నీళ్ళు రావడానికి దీని కింద పెడతాం సార్, ఇది కింద కింద పెడతాం సార్.
కింద పెడతారా?
కొద్దిగా వస్తాయి వాటర్, అవి ఎక్కువేం రావు, అదే కింద పెడతాం సార్.
అంటే పెద్ద వాగు రాదా?
ఇది తక్కువ సార్, ఇదంతా వాగు ఇది మనకు.
ఆడపోతుంది బాగా. ఇప్పుడు చింతకుంట పోయి నీళ్ళు
అంటే ఇట్లా వచ్చే నీళ్ళు అవి?
ఇవన్నీ ఇటు వచ్చేవి ఇవి ఇవి కానీ
చింతకుంట నీళ్ళ ఎస్కేప్
ఓహోహోహో,
అందరినీ నీళ్ళే సార్ ఇవన్నీ.
వదిలినాడు, ఎస్కేప్ వదిలినా చేపం కాడ ఆ నీళ్ళు
ఓకే ఓకే, ఓహోహో,
ఛాయపురం కాదు సార్, ఇక్కడ కమ్మకొట్టాల దగ్గర ఏదో ఒక పైప్ పెట్టారు ఇది.
అది వదిలినా పైపు
ఓహో,
రెండోది అది వేరే, ఇంకోటి అది వస్తూ ఉంటుంది.
ఛాయపురం అది వేరే,
అదే ఇట్లా పోయేది ఒకరి అట్లా పోతుంది.
అది ముందు రాదు,
అది పెంచల్ పాటు నుంచి పోతుంది కరెక్ట్.
అది అటు పోతుంది, అది ఆ పెంచల నుంచి పోయేది అది.
అది పెంచల్ పాటు నుంచి పోతుంది.
ఓకే.
అది కూడా ఓపెన్ చేసిన నేను.
ఇప్పుడు వాగు వచ్చినా ఇట్లే కదా రావాల్సి ఉండేది.
వాగంటే ఇటే సార్ మనది, అది వాగే సార్, న్యాచురల్ వాగ్ అది.
ఓకే ఓకే, నేచురల్ వాగు.
ఈ చిన్నగా ఉండడం వల్ల మనము మన అందరిని నివారించి మనం ట్యాపింగ్ పాయింట్ తీసుకొని ఇక్కడ నీళ్లు తీసుకున్నా కూడా, ఎక్కువ తీసుకున్నా కూడా ఇక్కడ ఓవర్ఫ్లో అయిపోయేది అన్న.
అప్పుడు ఎంత ఉంది కెపాసిటీ ఇది?
అప్పుడు ఓన్లీ వన్ టెన్ క్యూసెక్స్ ఉండింది, వన్ టెన్ ఉండింది.
ఓకే
సో అది ఓవర్ఫ్లో అయిపోయి కొద్దిగా ప్రాబ్లం వచ్చేది.
ఓకే
ఇప్పుడు ఏమైందంటే మనం టూ ఫిఫ్టీ డిజైన్ చేసినాము.
okay
Just free of cost railway వాళ్ళే కట్టారు, మనం సింగిల్ లేదు. టూ ఫిఫ్టీ డిజైన్ చేసాం కాబట్టి ఓవర్ఫ్లో అనేది ఛాన్స్ లేదు.
ఓకే ఛాన్స్ లేదు. ఓకే
మనకి అక్కడ ఎంత రిక్వైర్మెంట్ ఉందో ఏబీసీలో అది మాత్రం మనము డిజైన్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని అక్కడ వదులుకోవచ్చు. దానికని మొత్తం షట్టర్స్, స్క్రూ రాడ్స్ అన్నీ పెట్టాము. మనం ఎంత కావాలో అంత మనం ఆపరేట్ చేసుకోవచ్చు.
ఆడ ఆ కాలువ ఇది బట్టి
ఆంధ్రని వాళ్ళ ఆంధ్రని వాళ్ళ మనము పెట్టాము కాబట్టి మనకి ఏబీసీకి ఎంత కావాలో అంత మనము రిలీజ్ చేసుకోవచ్చు.
అంటే ఇంతకుముందు టైంలో వన్ టెన్ క్యూసెక్లు తీసుకున్నాము. ఆడ ఉన్న కెపాసిటీ ఇంకా ఎక్కువ ఉన్నా కూడా ఇది డిజైన్ ఇది సరిపోదు కాబట్టి ఇప్పుడు తీసుకున్నాం.
ఎక్కువ కూడా ఇక్కడ పట్టేది కాదు కాబట్టి మనము చూసి తీసుకునే వాళ్ళము.
ఒకటి ఇప్పుడు ఎక్కువ ఉంది, వాళ్ళు నీళ్ళు దాన్ని ఆలూరు బెంచ్ కెనాల్ పోయే కెపాసిటీ బట్టి కూడా మనం తీసుకునే తీసుకోలేకపోవచ్చు.
ఇప్పుడు ఎక్కువ ఉంది, అవునా, మనం ఎంత కావాలో అది తీసుకోవచ్చు.
రైట్.
మనం దాదాపు వన్ ఫిఫ్టీ దాకా తీసుకోవచ్చు మనం.
ఇంకా ఓకే
ఇప్పుడు మనం పెట్టిన తూము రెండు రెండు ఉన్నాయి. ఆ రెండు షట్టర్ల ద్వారా దాదాపు ఒకటి డెబ్బై అట్లా వస్తుంది. వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ దాకా తీసుకోవచ్చు మన హెడ్ బట్టి. మన హంద్రీనీవాలో లెవెల్ పెరిగిందంటే ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడున్న ఇప్పుడు ఫోర్ పాయింట్ టూ మీటర్స్ ఉంది లెవెల్. అంతకైతే మనకి ఇప్పుడు దాదాపు నూట ఇరవై నూట ముప్పై దాకా వస్తాయి నీళ్ళు మనం ఫుల్ ఓపెన్ చేసుకుంటే.
నూట ముప్పై
అవును, మనకి ఇక్కడ జిఎస్బిసి కూడా మనకు టూ ఫిఫ్టీ అవసరం అవుతుంది. మున్సిపాలిటీకి ఒక యాభై క్యూసెక్లు కావాలా, మనకు రెండు వందల క్యూసెక్లు కావాల్సి వస్తుంది ముందుకి మన ఆయకట్టు ఇవ్వాలంటే.
ముందుకి అది.
దానివల్ల మనం టూ ఫిఫ్టీ డిజైన్ చేయాల్సి వచ్చింది.
Okay okay okay. ఇప్పుడు నీళ్ళు ఇవి ఇక్కడికి జీబీసీకి పోవాలంటే ఎక్కడి నుంచి ఇప్పుడు పోయేది అది?
జీబీసీ జీబీసీ నుంచి ఇట్లా వస్తాయి. జీబీసీ మన జీబీసీ నుంచి ఇట్లా వస్తాయి.
జీబీసీ నుంచి
ఇదే జిఎస్బిసి అంటే మన గుత్తికి అంటారా మీరు?
గుత్తికి
గుత్తికి వచ్చేసి ఏమవుతుందంటే మనం ఇది కాలువలోనే ముందర ఒక అడ్డుకట్ట వేసినాము.
ఆడ కదా,
ఆ ముందర వేసినాము. మీ మీ మీరు అదే ఆ అడ్డుకట్ట ఉందినా జిఎస్బిసికి అయితే ఆ ముందర అడ్డుకట్టకు ముందు పక్క పడతాయి నీళ్ళు.
అదే మేము వేసిందే అదే కదా, అక్కడి నుంచి అవి అట్లా. ఓకే ఓకే ఓకే
మన ఏబీసీ కావాలన్నప్పుడు వెనక పక్క పడతాయి.
వస్తాయి. ఓకే ఇట్లా వస్తాయి.
వెనక పడిపోయి ఇట్లా వచ్చేస్తాయి మన నీళ్ళు. ఆ ముందర పక్క పడినవి అటు గుత్తికి వెళ్తాయి, గుత్తి సైడ్ వెళ్తాయి.
కరెక్ట్ కరెక్ట్, గుత్తికెళ్తున్నాయి. ఓకే, కొన్ని మనము ఎస్ఎస్ ట్యాంక్ కావచ్చు, ఆ మిగిలిన ముందుకు అట్లా పోతున్నాయి.
ముందు గట్ట వెళ్ళిపోతాయి. మనకి మున్సిపాలిటీ పంపింగ్కి అంతా అది అటు ముందుకు వస్తుంది.
అటే అదే కదా పంపింగి దానికి అది అట్లా ముందుకు పోతుంది.
అవునా,
ఓకే ఓకే రైట్, సరే ఓకే.
ఎప్పుడైపోతారు రెండు మూడు రోజులు.
అంతే. టూ డేస్
త్రీ డేస్ మూడు
త్రీ డేస్లో నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇట్లా రావాల్సింది వీళ్ళు అట్లా.
జీబీసీ మనం ఆడ మూడు వచ్చాయి కదా సార్, ఆ కంచి రావాలా,
నేనేం చేసా, అప్పుడు నీళ్ళు లేవు కాబట్టి ఆడు కొడితే ఇట్లా
నీళ్ళు లేవు కాబట్టి మనకి ఇట్లా తీసుకున్నాం.
ఇదే ఫార్మెట్ అయిపోయా.
ఇదే
ఇదే అంటే మనకి ఇంకా ఇదే ఉండేది మనకి ఇప్పుడు.
పర్మనెంట్ ఇదే.
ఆ నీళ్ళు రావాలి ఇంకా
కాదనా?
సోర్సెస్ అదే.
సోర్స్ లేదు కదా.
ఇప్పుడు ఏమంటున్నా అంటే మన టౌన్కి తుంగభద్ర వాటర్ మంచి వాటర్ మనం బంద్ చేసుకున్నాం కదా, అది కావాలని అడుగుతుంది మన అవుతుంది అట్లా.
ఇప్పుడు మనకు ఇప్పుడు వర్క్స్ ఆడ పెట్టినారు, రిపేర్స్ చేశారు.
తెలుసు.
ఈ మన అదృష్టం బాగుంటే అవన్నీ బాగా సక్సెస్ అయినాయంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళు డ్రా చేసుకోవచ్చు.
అంటే దీన్ని అప్పుడు దీన్ని బ్రేక్ చేయాలి అయితే.
మనకి ఆ నీళ్ళు వస్తాయంటే మనం చేసుకోవచ్చు, బ్రేక్ చేసుకోవచ్చు. ఇది
అంటే ఆ నీళ్ళు ఎన్ని రావాలా? Aluru branch canal zero point six T M C కూడా రావాలా?
అంటే మనకు అంతా కలుపుకొని రావాలా, జిఎస్బిసిది ఏబిసిది అంతా కలుపుకొని వస్తే మనకు వస్తాయి
ఐదు
ఆ కెపాసిటీ నీళ్ళు ఉంటేనే మనకి ఇట్లా ఫ్లోటింగ్ వచ్చేది, కష్టమవుతుంది.
నీళ్ళు. ఇట్లా ఇట్లా వస్తుంది, లేదంటే కష్టం.
అంత రాదు కదా మొత్తం.
అదే మనకి ఆడ ఫుల్ ఫ్లెజ్గా తీసుకోవాలి. ఆరు వందల నలభై మూడు క్యూసెక్లు అది డిజైన్ చేసింది. అంతా తీసుకుంటే ఇప్పుడు మనం హార్డ్లీ మూడు వందలు తీసుకుంటున్నాం అంతే. అక్కడ మనం ఆరు వందల నలభై మూడు తీసుకుంటే వస్తాయి మనకు వాటర్,
ఆరు వందల నలభై మూడు వచ్చినప్పుడే వీటికి
ఇక్కడికి వస్తాయి. ఆడేమంటే స్ట్రక్చర్స్ వీక్ అయినాయి కాబట్టి అంత తీసుకోవట్లేదు.
తీసుకునేకి లేదా? తీసుకునేకి రాదు.
అదే ఈసారి రిపేర్ చేసినారు, అన్ని పాతకైనాయి మెత్తగైనాయి, రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది.
చేస్తున్నారా?
ఇప్పుడైతే చేశారు, టెంపరీ చేశారు. ఇప్పుడు అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో మనం బాగా చేశారు. నీళ్ళు ఎక్కువ డ్రా చేసుకున్నా చూద్దాం ఈసారి. అవి వచ్చినాయంటే కనుక మనం దీని మీద దాని మీద చూసుకోవచ్చు.
చూస్తాం. ఒకవేళ స్వీట్ వాటర్ తుంగభద్ర అన్నప్పటికీ ఛాన్స్ ఉంటే ఎక్కువ ఉన్నప్పుడు వాటికి ఎంత వస్తుందో మీరు చూడండి.
ఎక్కువ చూసి కనుక్కుంటున్నాం.
వాటికి ఎక్కువగా శాతం అన్నట్ల ఆరు వందల ఆరు వందలు వచ్చినా కూడా మనం దీన్ని ఆరు వందలు వచ్చినా కూడా మనకు వస్తుంది ఛాన్స్ చూస్తాం.
ఎక్కువ డ్రా చేసుకునే ఉంటే కనుక మనము ఆరు వందలు వచ్చినా వస్తాయి మనకు, వస్తాయి మనకు. ఇంతకుముందు మనకి స్ట్రక్చర్లో లాసెస్ ఎక్కువ ఉండేది కదా, ఈసారి అంతా వాల్స్ అన్ని కట్టేసారు, కాంక్రీట్ వేశారు.
అవును,
సో లై లైనింగ్ కాదు మన ఇప్పుడు స్ట్రక్చర్ దగ్గర రాతి కట్టలు ఉండే అవన్నీ బొక్కలు పడిపోయాయి.
అంటే లైనింగ్ వర్క్ జరిగిందే. ఓకే ఓకే
ఇప్పుడు అవన్నీ కాంక్రీట్ వేశారు.
అలా ఇప్పుడు టూ ఫిఫ్టీ మనం ఇక్కడ ఉంది పాయింట్.
రెండు బుక్ చేస్తారు నీళ్ళు
అవును,
మనకి ఆ ఏబిసి కెనాల్కి అంత కెపా అంత అవసరం లేదు.
పట్టేసేస్తారు.
అంత అవసరం లేదు, మనం ఎంత కావాలంటే అంత రెగ్యులేట్ చేసుకోవచ్చు.
ఎంత ఎంత మ్యాక్సిమం ఎంత ఎంత కావాలి సార్?
మనం ఆడ తూము పెట్టాం
వన్ ఫిఫ్టీ
మనకి వంద వంద నూట ఇరవై తీసుకోవచ్చు, సరిపోతుంది,
నూట ఇరవై ఐదు అయితే మనకు
ఆలూరు ఆలూరు కెనాల్కి
అది అవకాశం ఉందంటే నూట ఇరవై వచ్చిందంటే
ఈసారి ఇది కూడా పెట్టాం, తూము పెట్టాం.
సరిపోతుంది.
చేసుకోవచ్చు కదా. నూట ఇరవై దాంట్లో నుంచి రావాలని తీసుకుంటే అయిపో సరిపోతుంది.
ఏ అవే అంటే ఏబీసీకా
నూట
అవునా
అంటే రావాలి కదా మనకు వస్తే.
రావాలి
ఆశ అంతగా రావు
కాదు, తుంగభద్ర నీళ్లు ఆరు క్యూసెక్ ఆరు వందల క్యూసెక్లు వచ్చినప్పుడే ఆలూరు బ్రాంచ్ జీబీసీకి తీసుకునే అవకాశం ఉంది, వస్తుంది
ఇంకోటి ఏమవుతుంది అంటే అక్కడ వచ్చిన తర్వాత అంతా ఫుల్ ఫ్లెజ్గా ఉంటుంది. మనం అదొక్కటే తీసుకున్నా కానీ ఇబ్బంది, ఎందుకంటే నీళ్ళు ఇటు వస్తాయి అటు పోతాయి.
అవుతుంది. ఇప్పుడు నువ్వు స్వీట్ వాటర్ అంటావు కదా, ఆ స్వీట్ వాటర్ రావాలన్నా కూడా మనం దీంట్లో నుంచి మనము నీళ్లు పంపించాలనుకున్నప్పుడు కూడా ఆరు వందలు ఉన్నప్పుడే ప్రెషర్ పైన ఇట్లు పోతుంది
ఆరు వందలు
లేదు ఇవన్నీ కాదంటే మనం సపరేట్గా మున్సిపాలిటీకి పంపింగ్ ఏమైనా చేసుకోవాలి, అక్కడి నుంచి చేసుకోవాలి.
అక్కడి నుంచి.
ఇక్కడ నుంచి సంబంధం కాకుండా జీబీసీకే చేసుకోవాలి.
ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కింద ఒకసారి డైరెక్ట్ మనకు ఇరవై ఒకటి ఉంది డిస్ట్రిబ్యూటర్, ఇరవై ఒకటి డిస్ట్రిబ్యూటర్ కార్డు నుండి ఇట్లా పైప్ లైన్ వేసుకొని వచ్చి
గ్రావిటీ గ్రావిటీనా పంపింగే
గ్రావిటీ కాదు, పంపింగే పంపింగే.
pumping pumping pipe line pipe వేసుకొని వచ్చి
అదే అట్లా కాదు అన్న ఏంటంటే వదిలితే ఊరికే వచ్చేస్తాయి అవి అని.
లేదు లేదు
రావు రావు పంపింగ్
పంపింగ్ చేయాలి, పంపింగ్ చేయాలి, పంపింగే
పంపింగ్ ఓకే.
అట్లా ఇక్కడ డౌన్ ఉంది, అక్కడ మిట్టు
ఏడ పంపింగ్ చేసుకో బదులు ఆడ పంపింగ్ ఓకే.
ఆడ చేసుకుంటాం మనం. మనము
అట్లా పెట్టాలని చూసిరే కాలేదు.
రాదు.
దూరం
ఎందుకట్లా?
అప్పుడు ఎంఈ వాళ్ళంతా చూసి వచ్చి సార్ ట్రై చేసి అంత రామలింగప్ప వీళ్ళంతా పోయేప్పుడు అయిన తర్వాత చాలా లాంగ్ అవుతుంది పైప్ లైన్ లోపలే అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేయాలని చూసే చూసిరే అంత జరగదు. అది ఎంతసేపు మనకి నీళ్ళు వస్తేనే ఇట్లా జరిగేది, లేకుంటే కాదు అని చెప్పి.
ఇది పర్మనెంట్ ప్లేస్ పర్మనెంట్
ఎక్స్పెన్సివ్ కూడా మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది.
ఎక్స్పెన్స్ పెంచుకోవాలి, పైప్స్ మెయింటెనెన్స్
కెపాసిటీ పెంచుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు అది హెచ్ఎన్ఎస్ నీళ్ళే కదా వాటర్ అవి.
అవన్నీ హెచ్ఎన్ఎస్.
అవన్నీ చిన్న
ఇప్పుడు మనకి ఆడ కొట్టాల పక్కన ఒకటి తూము పెట్టినారు రైతులకి.
తూము ఉంది, అది కొత్తది ఓపెన్ చేసి
ఆ తూము ఓపెన్ అయింది, పోతుంటాయి కిందకి. అట్లా మనకు చింతకుంట వరకు పోతాయి.
హోటల్ పక్కన అంటే నేను పెట్టిన తూము కదా అది, ఇక్కడ పెట్టాను.
మనం ఇక్కడ పెట్టినాము, వాళ్ళు మొన్న
అది ఇంకోటి ఇంకోటి రెండోది
అంటే ఇప్పుడు ఛాయాపురంతో నేను ఒకటి ఎస్కప్ ఛానల్ ఉంది, అదే
మీరు పెట్టింది. అవును, అది అది కాదు, అది కాదు,
అది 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 కాదు, అది కాదు, అది
అది కూడా కాదు.
అది కాదు, అది పెంచిల్పాడు.
అట్లా పెంచ పెంచలపాడు అట్లా
పెంచలపాడు అట్లా పోతానా,
ఓకే ఓకే ఓకే
ఇది కొట్టాల రైతులు మాత్రమే.
కొబ్బరి సైడ్ అట్లా పోతాను,
ఓకే
పెంచిల్పాడు మనం అక్కడ ఒకటి పెట్టింది.
మన ఈ మన గిడకల వంక పోయేది,
పోయింది.
అది అట్లా పోతుంది.
అది కేశవరంతో మాట్లాడి మీరు పెట్టిస్తే అది సపరేట్, అది
అవును అవును,
గిడకల మనం గిడకల మన ఊర్లో కాజీపురం నీళ్ళు.
పెంచిల్పాడు.
అవి పోయినాయి.
ఇప్పుడు దీనికి ఇంకోటి ఏమంటే ఇప్పుడు బిగించినారు వాల్స్ పెట్టి గేట్లు గేట్లు పెట్టినారు.
గేట్లు అన్ని పెట్టేసినారు.
ఎక్కడ పెట్టినారు?
ఆడే ఇప్పుడు ఆంధ్ర మన అందరి గేట్లు పెట్టినారు
ఆడ హంద్రీనీవా మీద తూములకి గేట్లు
ఆడ పెట్టినారా?
పెట్టినారు గేట్లు
ఆడ పెట్టేసినారు. ఆడ
ఓ సిస్టమ్ పెట్టినారా?
సిస్టమ్ పెట్టినారు.
సిస్టమ్ పెట్టినారు,
ఆడ అదే ఆటకి పోదాం.
అదే కొత్తగా చెప్పింది, అదే కొత్తగా పెట్టినారు గేట్లు
పెట్టినారు, అవి రెండు పెట్టినారు.
ఇప్పుడు అంటే ఆటకి బ్రిడ్జి దగ్గర ఉండేది అది, ఇట్లా పోవచ్చు కదా మనము.
బిగించారు. బ్రిడ్జి కాడ ఇట్లా పోతే అసలు ఊర్లోంచి పోవచ్చు, ఊర్లోంచి పోవచ్చు, ఊర్లోంచి పోవచ్చు, ఊర్లోంచి పోతా పోయి అట్లా పోయి అట్లా
ఊర్లో ఊర్లోంచి
ఓకే ఓకే రైట్,
వెళ్తాం. ఈ రోడ్ బాగా అట్లా ఊర్లోంచి బాగుంది రావాలి.
ఊర్లోంచి మేలు, అందుకే నేను చెప్పింది ఊర్లోంచి రండి.
మనం పోయేది టౌన్ లేక ఊర్లో వచ్చి
ఎస్ఐ సార్ సార్
ఇలా ఇది పైనుంచి వచ్చాకైతే బాగుంది కానీ కెనాల్ మీదకి వచ్చాక కుదరదు.
ఊర్లో ఉంటే కాలువగా వస్తుంది.
ఊర్లో నుంచి పోదాం రండి.
ఊర్లోంచి
ఊర్లో వెళ్ళి అట్లా క్రాస్.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గము, అదేవిధంగా ఆలూరు నియోజకవర్గానికి, ఈ రెండు నియోజకవర్గాలకి సాగునీటి కానీ త్రాగునీటి కానీ గత టైంలో తుంగభద్ర వాటర్ తీసుకోవడం జరుగుతుండే. కానీ కొన్ని కారణాల వల్ల తుంగభద్ర నీళ్లు రావడం లేని పక్షంలో గత రెండు వేల పద్నాలుగు సంవత్సరం నాటికి ఆ రోజుల్లోనే ఆలూరు బ్రాంచ్ కెనాల్కి నీళ్ళు కావాలన్నప్పుడు జీరో సిక్స్ టీఎంసీ నీళ్ళు కావాలా, కానీ ఏమాత్రం కూడా నీళ్ళు రాలేని పక్షంలో ఆ రోజుల్లో నేను రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆలూరు నియోజకవర్గానికి ఆ రోజు హంద్రీనీవా మన పక్కలోనే ప్రవహిస్తుంది కాబట్టి ఆ రోజు డిజైన్ చూడడం కూడా చూస్తే హంద్రీనీవా పైన ఉంది, ఆలూరు బ్రాంచ్ కెనాల్ కింద ఉంది కాబట్టి ఆ రోజుల్లో దగ్గరుండి నా రైతులకు నీళ్ళు కావాలని చెప్పేసి ఆ రోజు ఒక రెండు పైపులు వేసి ఆ హంద్రీనీవా నుంచి నీళ్లు తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఆ నీళ్లు తీసుకోవడం వల్ల జీరో పాయింట్ సిక్స్ టీఎంసీ నీళ్లు ఆలూరు బ్రాంచ్ కెనాల్కి బ్రహ్మాండంగా పారుతూ ఈ రోజు వరకు పనిచేయడం జరిగింది. కానీ మొన్ననే కొన్ని కారణాల వల్ల రైల్వే సంబంధించిన అధికారులు ఆ రైల్వే బ్రిడ్జి దగ్గర మరొక లైన్ వస్తుందని క్రమేపణ అది ఈ కాలువ కొంచెం దగ్గరలో ఉంది అని ఇది డిజైన్ మరి చేంజ్ చేసుకుంటామన్నప్పటికీ ఇది ఇక్కడ ఆలూరు బ్రాంచ్ కెనాల్ కావచ్చు, జీబీసీ నుంచి అక్కడి నుంచి వచ్చేది కెనాల్ కావచ్చు. ఈ వాగు అప్పుడున్న కెపాసిటీ సిమెంట్ సేమ్ ఇలాంటిదే కెపాసిటీ నూట పది క్యూసెక్కులు నీళ్లు పట్టే కెపాసిటీ ఉండేది. కానీ ఒక అదృష్టం వల్ల ఈరోజు గుంతకల్ జీబీసీ కావచ్చు, ఆలూరు బ్రాంచ్ కెనాల్ కావచ్చు, దాదాపుగా రెండు వందల యాభై క్యూసెక్కులు నీళ్లు వచ్చే విడత ఈరోజు డిజైన్ ఈరోజు ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ రెండు నియోజకవర్గాలు అదృష్టం చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకున్నా. ఆ రోజు నా కల ఆలూరు బ్రాంచ్ కెనాల్ నా కల, అదేవిధంగా గుంటకల్లుకి ఇప్పుడున్న పరిస్థితుల్లో గుంటకల్లు కూడా నీళ్లు వచ్చే కల కాబట్టి ఇది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇది ఖచ్చితంగా రైతన్నలకి బాగుంటుంది. అక్కడ ఆలూరు ఇది గుంతకల్లు నియోజకవర్గంలో గుత్తి చెరువు కావచ్చు, పాతకొచ్చి చెరువు కావచ్చు, మరి వైటీ చెరువు కావచ్చు, ఈ చెరువులకు కూడా నీళ్లు ప్రవహించేదానికి కూడా ఇక్కడి నుంచి ఉంది. కాబట్టి ఈ రైతన్నలు కూడా అదృష్టంగా ఉన్నారు. ఏదేమైనా కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నీళ్లు రావాలన్నా డిజైన్ చేసి భారీ ఎత్తున నీళ్లు రావాలన్నా ఆయన ఈరోజు పట్టుదలనే కావచ్చు. ఎందుకంటే ఈరోజు మూడు నెలల్లోనే హెచ్ఎన్ఎస్ వైండింగ్ చేసి దాదాపుగా అప్పుడున్న తక్కువ కెపాసిటీ ఉన్న దాన్ని పన్నెండు వందలు ఉన్న కెపాసిటీని క్యూసెక్లు ఉన్న దాన్ని ఇప్పుడు మూడు వేల ఆరు వందల కెపాసిటీ ఈరోజు వచ్చిందంటే అది పెద్ద ఆయన చొరవ వల్లే అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈరోజు రాయలసీమ కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఆంధ్రనీమ నుంచి సస్యశ్యామలుగా ఉండేదానికి అదృష్టం చేసుకున్నానని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.